Bharat Ratna మాజీ ప్రధాని మంత్రి బీజేపీ మార్గదర్శకులు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి మరియు సుపరిపాలన దినోత్సవం సందర్భంగా రామగుండం నియోజకవర్గ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య అతిథి రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గోదావరిఖని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం ఆసుపత్రిలోని రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ వాజ్పేయి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ సభ్యులలో ఒకరై పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి ఉత్తమ పార్లమెంట్ సభ్యునిగా, కవిగా, అజాత శత్రువుగా పార్లమెంట్లో మన్ననలు పొందిన వ్యక్తి అని అన్నారు. కేవలం ఇద్దరు పార్లమెంట్ సభ్యులతో ప్రారంభమైన బీజేపీని తన యొక్క ఆలోచన విధానంతో, పక్కా ప్రణాళికలతో నేడు ప్రపంచంలో బలీయమైన పార్టీగా ఎదిగేలా రూపకల్పన చేశారని, భారత ప్రధానమంత్రిగా తనదైన ముద్ర వేసి ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చి ప్రపంచంలో భారతదేశంను అగ్రగామిగా చేయడంలో వారి కృషిని స్మరించుకోవాల్సిన సందర్భం ఇదేనని తెలిపారు. వాజ్పేయి స్ఫూర్తితో నేడు నరేంద్ర మోడీ దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్నారని, ప్రధాని మోడీ నేతృత్వంలో బీజేపీ అజేయశక్తిగా ఎదిగిందని, వాజ్పేయి జీవన విధానం ప్రతి కార్యకర్తకు మార్గదర్శకమని అన్నారు.
ఇదిగో మెడిసిన్
బాగున్నావు తల్లి? కొడుకా బిడ్డ? ఎన్ని రోజులు ఇవ్వాలి? నిన్ననే అయిందా? ఓకే ఓకే. ఎట్లుంది నీకు? ఓకేనా ఆరోగ్యం? మంచిగా చూస్తారా ఇక్కడ?
అన్నా. ఎట్లండి అక్క? ఇగో, ఇగో. ఆ, ఆ,
ఎన్ని రోజులమ్మా ఈ రోజు?
అన్న కొంచెం.
పాపనా బాబా? అందరు నిన్ననే అయింది వీళ్ళంతా. మీరు భారతరత్న మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాం. అలాగే సుపరిపాలన దినోత్సవ శుభాకాంక్షల్ని రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. సుపరిపాలనకి అక్షర సత్యము అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారు ప్రధానిగా ఉన్నప్పుడు వారు దేశ ప్రజలకు అందించినటువంటి సేవలు యావత్ దేశ ప్రజలందరూ కూడా ఇవాళ యాదిలో పెట్టుకొని వారి యొక్క జయంతిని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో ఇవాళ నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్ర పార్టీ ఇవాళ వారం రోజుల పాటు వారి శత జయంతి సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని ఈ వారం రోజుల పాటు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అదే రకంగా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నటువంటి రోగులందరికీ కూడా పండ్లని పంపిణీ చేస్తూ వారి యొక్క స్ఫూర్తిని సమాజానికి తెలియజెప్పేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారి యొక్క స్ఫూర్తితోటి వారి యొక్క ఆలోచన విధానాన్ని అమలు చేస్తూ ఇవాళ అనేక రకాలుగా బీద, బడుగు, బలహీన వర్గాలకి ఇవాళ సంక్షేమ పథకాల్ని అందించేటువంటి కార్యాచరణ ఇవాళ భారత ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తా ఉన్నది. తప్పకుండా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తిని పొంది ప్రజలకి తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని సమాజం లోపల తీసుకెళ్లడం కోసం నిరంతరం కూడా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ.